హాయ్ అందరికీ. ఈరోజు ఒక బర్నింగ్ క్వెషన్‌తో వచ్చాను. అదేంటంటే AI వలన జాబ్స్ పోతాయా? లేదా మనకు కొత్త జాబ్స్ వస్తాయా? ఇదొక సీరియస్ టాపిక్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కెరీర్ ఫ్యూచర్ గురించి టెన్షన్ ఉంటుంది. అంటే 2030లో మన ఉద్యోగాల పరిస్థితి ఎలా ఉంటుంది అనేది నేను క్లియర్‌గా చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈ ఫ్యూచర్‌కి ఒక ఇంపార్టెంట్ డిసిషన్ ఇదే అవుతుండొచ్చు. ఫస్ట్ AI అంటే ఏంటిది మీకు తెలిసుండాలి. AI అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇది ఏం చేస్తుందంటే మనిషిలా ఆలోచించగల డిసిషన్స్ తీసుకునే మెషిన్స్. అంటే సపోజ్ మనం ఇంటర్నెట్‌లో వాడే చాట్‌జీపీటీ గాని, గూగుల్ బర్డ్ గాని, టెస్లా కార్స్ ఇవన్నీ AI ఆధారంగా పనిచేస్తాయి. సపోజ్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే చాట్‌జీపీటీ ఉంది. ఈ చాట్‌జీపీటీకి మనం లైక్ చాట్‌జీపీటీ ఒక టూల్. దానివల్ల మనం ఏం చేస్తాం? ఎస్సేస్ రాయొచ్చు, కోడింగ్ ప్రాబ్లమ్స్ ఈజీగా సాల్వ్ చేయొచ్చు. అండ్ ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటే సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్, టెస్లా యొక్క కార్స్ తీసుకోవచ్చు. అంటే డ్రైవర్స్ లేకుండా మిషన్స్ చేసే పనులు. సో, AI అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అవి ఏం చేస్తాయంటే మనిషి లెక్క ఆలోచించి డిసిషన్స్ తీసుకుంటాయి. సో, ఇప్పుడు best example self driving cars. అవి ఎలా డిసిషన్స్ తీసుకుంటాయి? సేమ్ మనిషిలాగా బ్రేక్ ఎక్కడ వేయాలి, స్పీడ్ ఎంత, ఎక్కడ స్టాప్ చేయాలి. సో, అది AI అంటే. ఇప్పుడు AI వల్ల జాబ్స్ పోతాయా? అసలు మ్యాటర్‌కి వస్తే AI వల్ల ఖచ్చితంగా కొన్ని జాబ్స్ పోతాయి. ఎందుకంటే మనిషి చేసే రెపిటేటివ్ టాస్క్‌ని మెషిన్స్ ఈజీగా అండ్ తేలికగా చేస్తాయి. సో, ఇక్కడ మీరు ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. AI వల్ల ఏఐ జాబ్స్ ఎంత రిస్క్ లెవెల్. సపోజ్ ఇక్కడ డేటా ఎంట్రీ క్లర్క్ తీసుకోవచ్చు. హై. ఎందుకంటే రిపిటేటివ్‌గా డేటా ఎంట్రీ వర్క్ కాబట్టి AI రీప్లేస్ చేయొచ్చు. And manual tester, front end developer అంటే బేసిక్ ఫుల్ స్టాక్ డెవలపర్‌కి ఏం అవసరం లేదు. అండ్ నెక్స్ట్ AIML ఇది ఒక బర్నింగ్. అంటే ఫ్యూచర్‌లో దీనికి బాగా డిమాండ్ ఉంది. And next cyber security analyst, UI/UX designer కూడా చాలా తక్కువ ఉంటుంది. And back end developer medium range, DevOps, technical support and product manager and HR roles కూడా కొంచెం AI రీప్లేస్ చేయొచ్చు. ఇక్కడ ఉన్న జాబ్స్ అన్ని AI రీప్లేస్ చేయలేదు. ఏంటంటే AIML engineers, DevOps engineers, cyber security. మీరు చూసుకోవచ్చు. ఫుల్ స్టాక్ డెవలపర్స్ కూడా చాలా డిమాండే ఉంటుంది. మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. And next product managers, UX designers and cloud architecture and data scientist. So, డేటాతోని work చేయాలి కాబట్టి ఇవనేది ఏం కాదు. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఒక లైన్ రాసా. AI మీ ఉద్యోగాన్ని తీసుకోదు. కానీ AI వాడే వ్యక్తి తీసుకోవచ్చు. అంటే దాని అర్థం ఏందంటే ఇప్పుడు మీరు ఒక టీమ్‌లో వర్క్ చేస్తున్నారు. మీకు AI గురించి అసలు నాలెడ్జే లేదు. బట్ మీ టీమ్‌లో ఇంకో అతను ఏఐకి చాలా వచ్చు. అంటే ఇప్పుడు మీ కంపెనీలో అతనికి ఉండే చాయిస్ ఎక్కువ ఉంటుంది కదా, అంటే అతనికి తెలుసు ఏఐ. సో దాన్ని కానీ AI ఆడే వ్యక్తి తీసుకోవచ్చు, అది దాని అర్థం. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ 2017 ప్రకారం 47% Jobs automation వల్ల రీప్లేస్ అవుతాయని చెబుతుంది. సో దీనికి ఆల్టర్నేట్ ఉందా అంటే యా, పక్కా ఉన్నది. అదేంటంటే మీరు కొత్త స్కిల్స్ మ్యాండేటరీగా నేర్చుకోవాలంటే AML కానీ, లైక్ డీప్ లెర్నింగ్ కానీ, డేటా సైన్స్ గురించి. సో ఇప్పుడు మరి AI వల్ల కొత్త జాబ్స్ వస్తాయంటే కొంతమందికి డౌట్ ఉండొచ్చు, బట్ పాత జాబ్స్ పోతే కొత్త జాబ్స్ వస్తాయని. ఎస్, పక్కా జాబ్స్ వస్తాయి. ఎలా అంటే ఇప్పుడు మనం ఏఐలో తీసుకున్నట్లయితే వాళ్ళకి AML engineers కావాలి, ప్రాంప్ట్ ఇంజనీర్స్ కావాలి, అలాగే NLP అనలిస్టులు కావాలి, డేటా సైంటిస్టులు, డేటా అనలిస్ట్. సో ఇప్పుడు కొత్తగా AI వలన వచ్చే జాబ్స్ ఏంటంటే ఇవే తీసుకోవచ్చు. సపోజ్ ఎగ్జాంపుల్ ఇవన్నీ AI వల్ల వచ్చే జాబ్స్ అంటే AI, ML engineers, cloud architectures and cyber security analyst, AI research scientist, ఇవన్నీ AI వల్ల వచ్చిన జాబులు. సపోజ్ ఉదాహరణకి చాట్‌జీపీటీ వాడడానికి కూడా ప్రాంప్ట్ ఇంజనీర్స్ అవసరం. అంటే వీళ్ళు కేవలం స్మార్ట్ క్వశ్చన్స్ అడగటమే కాదు, ఏఐని ట్రైన్ చేసే విధంగా ప్రాంప్ట్స్ చేస్తారు. సో దీనికి మనం ఫ్యూచర్లో మరి ఏం నేర్చుకోవాలంటే critical thinking and creativity, machines చేయలేని స్కిల్స్ నేర్చుకోవాలి. అండ్ టెక్ స్కిల్స్ చూసుకున్నట్లయితే Python, AI, data science, cloud computing ఈ ఫ్యూచర్లో చాలా డిమాండ్ ఉంటుంది. అండ్ ఫుల్ స్టాక్ కూడా. అండ్ సాఫ్ట్ స్కిల్స్ నేర్చుకోవాలి, leadership and emotional intelligence and adaptability, అంటే న్యూ టూల్స్ నేర్చుకునే హ్యాబిట్, ఎప్పటికప్పుడు మనం అప్డేట్లో ఉండాలి ఏఐలో వచ్చే వాటిని కానీ. సో ఫ్రెండ్స్, లాస్ట్కి చెప్పాల్సింది ఏంటంటే AI వలన పాత జాబ్స్ పోతున్నా కొత్త జాబ్స్ వస్తున్నాయి. బట్ ఒక విషయం గుర్తుపెట్టుకో, స్కిల్స్ ఉన్న వాళ్ళకి AI అనేది ఒక భయం కాదు, ఇది ఒక బ్లెస్సింగ్ లెక్క. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక డిసిషన్ తీసుకోండి, మీరు AI వలన జాబ్స్ పోయే లిస్టులో చేరాలా లేదా ఏఐతో కలిసి గ్రో అయ్యే లిస్టులో ఉండాలా. మీరు ఏఐ సపోజ్ యా మీరు AI మీద వీడియోస్ ఇంకా కావాలంటే కింద కామెంట్లో ఎస్ అని రాయండి, లైక్ షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ మీకు క్వశ్చన్, మీకు ఏ జాబ్ మీద భయం ఉంది కామెంట్లో మెన్షన్ చేయండి. లేదా AI ఫ్యూచర్ మీద మీరు ఆప్టిమిస్టిక్గా ఉన్నారా లేక ఫియర్గా ఉన్నారా? Thank you.